పర్యాటకులతో కలకలాడుతూ ఉండే ఆగ్నేయాసియా ఒక్కసారిగా భగ్గుమంది. థాయిలాండ్, కాంబోడియా దేశాలు పరస్పరం దాడులు చేసుకున్నాయి. ఈ ఘర్షణకు మీరంటే మీరే కారణమంటూ పరస్పరం ఆరోపించుకుంటున్నాయి. రెండు దేశాలు రాయబారులను బహిష్కరించుకుంటున్నాయి. ఈ వివాదం కాస్త అంతర్జాతీయ సమస్యగా మారడంతో అమెరికా జోక్యం చేసుకుని యుద్ధాన్ని విరమించాలని పిలుపునిచ్చింది. కాగా రెండు దేశాల మధ్య వివాదానికి ఒక ప్రాచీన శివాలయం కారణం కావడం గమనార్హం. దశాబ్దాలుగా నలుగుతున్న ఈ వివాదం కారణంగా రెండు దేశాల సరిహద్దుల్లో ప్రజలు బిక్కుబిక్కుమంటూ జీవిస్తున్నారు.
పశ్చిమాసియాలో గత రెండేళ్లుగా సాగుతున్న పాలస్తీనా ఇజ్రాయెల్ యుద్ధం లెబనాన్, ఇరాన్, యెమెన్, సిరియా వంటి దేశాల వరకు విస్తరించగా మరోవైపు ఆగ్నేయాసియాలో యుద్ధ మేఘాలు అలుముకున్నాయి. దశాబ్దాలుగా నలుగుతున్న థాయిలాండ్, కాంబోడియాల సరిహద్దు వివాదం తాజాగా మళ్లీ తీవ్ర రూపం దాల్చింది. రెండు దేశాల సైనికులు ఫిరంగులు, యుద్ధ విమానాలు, రాకెట్లతో పోరాటానికి దిగారు. దీంతో సరిహద్దులో ఉన్న ప్రజలంతా బిక్కుబిక్కుమంటూ జీవనం కొనసాగిస్తున్నారు. ఎప్పుడేం జరుగుతుందో తెలియక ప్రాణాలు అరచేతిలో పట్టుకుని ఇళ్లను వదిలేసి తరలిపోతున్నారు. ఈ ఘర్షణల్లో థాయిలాండ్లో పన్నెండు మంది చనిపోయారు. వీరిలో పదకొండు మంది పౌరులు కాగా ఒక సైనికుడు ఉన్నారు. మరో నలుగురు సైనికులు, ఇరవై ఐదు మంది వరకు పౌరులు గాయపడ్డారన్నారు. అయితే కాంబోడియా మాత్రం తన వైపు ప్రాణనష్టం తాలూకు వివరాలను వెల్లడించలేదు. సరిహద్దులోని కనీసం ఆరు ప్రాంతాలలో కాల్పులు కొనసాగుతున్నట్లు థాయిలాండ్ రక్షణ శాఖ తెలిపింది. థాయిలాండ్ కాంబోడియాల సరిహద్దులోని ప్రాచీన శివాలయం టమ్యూయన్ థోమ్ వివాదానికి కేంద్ర బిందువుగా మారింది. ఇది థాయిలాండ్లోని సురిన్ ప్రావిన్స్లో ఉంది. ఇక్కడ ఇరు దేశాల సైనికుల మధ్య ఘర్షణ మొదలైంది. కారణం మీరంటే మీరని ఎవరికి వారు ఆరోపించుకున్నాయి. సరిహద్దుల్లోని తమ సైనిక స్థావరాలకు సమీపంలో డ్రోన్ కనిపించగా కొద్దిసేపటికే ఆరుగురు కాంబోడియా సైనికులు దూసుకొచ్చారని, ఘర్షణను నివారించేందుకు ప్రయత్నిస్తుండగానే వారు కాల్పులకు దిగారని థాయ్ ఆర్మీ తెలిపింది. సమీపంలోని ఆసుపత్రిపై కాంబోడియా దాడులు చేసిందని ఆరోపించింది. తమ దేశ సార్వభౌమత్వానికి భంగం కలిగిస్తే ఆత్మరక్షణ చర్యలను తీవ్రతరం చేస్తామని థాయ్ ప్రభుత్వం హెచ్చరించింది. అయితే థాయిలాండ్ సైన్యం తమ ప్రాంతంలోకి ముందుగా డ్రోన్ను పంపించిందని, ఆత్మరక్షణ కోసం కాల్పులు జరిపామని కాంబోడియా ఆర్మీ పేర్కొంది. పురాతన ప్రియా విహియార్ ఆలయంలోని రహదారిపై థాయ్ జెట్ విమానాలు బాంబులు విసిరాయని ఆరోపించింది. థాయ్ దురాక్రమణను వెంటనే నిలిపివేసేందుకు భద్రతా మండలిని సమావేశపరచాలని కాంబోడియా ప్రధాని హున్ మనెత్ ఐరాసాకు తాజాగా లేఖ రాశారు. ఈ ఘటనతో థాయ్ ప్రభుత్వం కాంబోడియా రాయబారిని బహిష్కరించడంతో పాటు ఆ దేశంలోని తమ రాయబారిని వెనక్కి పిలిపించుకుంది. కాంబోడియాతో గల ఈశాన్య సరిహద్దు క్రాసింగ్లన్నింటినీ మూసివేస్తున్నట్లు ప్రకటించింది. తమ పౌరులను కాంబోడియా వీడాలని కోరింది. ప్రతిగా కాంబోడియా సైతం థాయ్తో దౌత్య సంబంధాలను కనీస స్థాయికి తగ్గించుకుంటున్నట్లు తెలిపింది. బ్యాంకాక్లోని తమ దౌత్య సిబ్బంది మొత్తాన్ని వెనక్కి పిలిపించుకుంది. థాయిలాండ్ దౌత్య సిబ్బంది మొత్తం తమ దేశం విడిచి వెళ్లిపోవాలని ఆదేశాలు జారీ చేసింది.
తమ ఉబోన్ రట్చంతని ప్రావిన్స్లో బుధవారం మందుపాత్ర పేలి ఐదుగురు గాయపడినట్లు థాయిలాండ్ ప్రభుత్వం తెలుపగా ప్రియా విహియార్ ప్రాంతంలో ఈ పేలుడు చోటు చేసుకుందని కాంబోడియా అంటోంది. మరోవైపు థాయిలాండ్, కాంబోడియా తమ సరిహద్దు ఘర్షణలకు తక్షణమే అమెరికా పిలుపునిచ్చింది. తాము ఇరు దేశాల మధ్య శాంతియుత పరిష్కారం కోరుకుంటున్నామని అమెరికా విదేశాంగ శాఖ ప్రతినిధి తెలిపారు.
We are also gravely concerned by the escalating violence along the Thailand-Cambodia border and deeply saddened by reports of harm to civilians. The United States urges an immediate cessation of hostilities, protection of civilians, and a peaceful resolution.
Thailand, కాంబోడియాల మధ్య ఘర్షణకు వెయ్యేళ్ల నాటి టమ్యూయన్ థోమ్ ఆలయం కేంద్ర బిందువుగా మారింది. గతంలో ఈ రెండు దేశాలు ఫ్రాన్స్ వలస పాలనలో ఉన్నాయి. ఆ సమయంలో పంతొమ్మిది వందల ఏడులో రెండు దేశాల సరిహద్దులను విభజిస్తూ ఫ్రాన్స్ ఒక మ్యాప్ని రూపొందించింది. ఈ మ్యాప్లో పేర్కొన్న భూభాగం తమదేనని కాంబోడియా అంటుండగా థాయిలాండ్ అది అస్పష్టంగా ఉందని వాదిస్తోంది. ఈ ఆలయం విషయంలో కాంబోడియా అంతర్జాతీయ న్యాయస్థానానికి వెళ్లగా పంతొమ్మిది వందల అరవై రెండులో అనుకూలంగా తీర్పు వచ్చింది. కానీ ఆ దేవాలయం కేంద్రంగా స్థానిక సెంటిమెంట్లు తరచూ వివాదాలకు కారణమవుతున్నాయి. కాంబోడియా విజ్ఞప్తి మేరకు రెండు వేల ఎనిమిదిలో ఈ ఆలయాన్ని యునెస్కో ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించింది. దీనిని థాయిలాండ్ తీవ్రంగా వ్యతిరేకించింది. ఇక కొన్నేళ్ల ముందు ఐసీజే మరో తీర్పు ఇచ్చి అగ్గిరాజేసింది. ప్రీహ్ విహార్ పరిసరాల్లో కాంబోడియా సార్వభౌమత్వం ఉందని థాయ్ దళాలు వైదొలిగాయని కోరింది. దీనికి బ్యాంకాక్ అంగీకరించిన మ్యాప్లు, మిలిటరీ గస్తీలపై వివాదం మొదలైంది. ఇక తమ దేశ పరిధిలోని సురిన్ ప్రావిన్స్లోని టమోన్ థోమ్, టమ్యూన్ థోమ్ ప్రాంతాలు కూడా ఇరు దేశాల వివాదాస్పద ప్రదేశాలుగా మారిపోయాయి. రెండు దేశాల మధ్య కొనసాగుతున్న శత్రుత్వం కొద్ది రోజుల క్రితం థాయిలాండ్ ప్రధానమంత్రి పెటోంగ్టార్న్ షినవత్రా పదవి పోవడానికి కారణమైంది. కొద్ది రోజుల క్రితం పెటోంగ్టార్న్ షినవత్రా కాంబోడియా మాజీ ప్రధాని హున్సేన్తో ఫోన్ కాల్లో మాట్లాడింది. అంకుల్ అంటూ ఆయన్ని సంబోధించిన ఆమె తన దేశంలోని పరిస్థితులను వివరించారు. ఈ సందర్భంగా థాయ్ ఆర్మీ కమాండర్ తనకు వ్యతిరేకంగా ఉన్నాడని పేర్కొంది. అయితే వీరిద్దరి మధ్య జరిగిన ఈ ఫోన్ కాల్ సంభాషణ లీక్ అయింది. దీంతో సొంత పక్షం నుంచే ఎదురు దెబ్బ తగిలింది. ప్రధాని ఫోన్తో తమ దేశ పరువు, ఆర్మీ గౌరవం దెబ్బతిన్నాయని ఆరోపిస్తూ షినవత్రా సంకీర్ణ ప్రభుత్వం నుంచి కన్జర్వేటివ్ భూమ్ జాయ్ థాయ్ పార్టీ విడిపోయింది. షినవత్రా పదవిని కోల్పోయారు. ఇటీవల కాలంలో ఇరు దేశాల మధ్య మందుపాత్రల అంశం కీలకంగా మారింది. వివాదాస్పద ప్రదేశాల్లో ల్యాండ్ మైన్లు పేలటంతో థాయిలాండ్ సైనికులు గాయపడ్డారు. థాయ్ ఇది తమ ప్రదేశంలో జరిగిందని చెప్తుండగా కాంబోడియా మాత్రం ప్రీహ్ విహార్ ఆలయ పరిసరాల్లో చోటు చేసుకుందని వాదిస్తోంది. భారతదేశాన్ని పాలించిన గుప్తులు, పల్లవ చక్రవర్తుల ప్రాబల్యం అప్పట్లో థాయిలాండ్, కాంబోడియాల దాకా విస్తరించింది. పల్లవుల కాలంలో పదకొండవ శతాబ్దంలో ఖ్మెర్ రాజులు నిర్మించిన మూడు హిందూ ఆలయాలున్నాయి. ఈ ఆలయాల్లో శివలింగం, సంస్కృత లిపిలో శాసనాలు, హిందూ దేవతల చిత్రాలున్నాయి. ఇక్కడి ప్రస్తుత మ్యూయన్ థోమ్ అనే శివాలయాన్ని పదకొండవ శతాబ్దంలో ఉదయాదిత్య వర్మన్ టూ అనే రాజు నిర్మించారు. దాంగ్రిక్ పర్వతాల్లో పురాతన ఖ్మెర్ హైవేని కాంబోడియాలో అంగ్ కోర్ని, థాయిలాండ్లోని పిమయుతో కలిపే మార్గంలో ఈ ఆలయం ఉంది. దీని ప్రకారం ఖ్మెర్ సామ్రాజ్య సరిహద్దులపై తమకే హక్కు ఉందని కాంబోడియా అంటుండగా థాయిలాండ్ అంగీకరించట్లేదు. శిథిలావస్థకు చేరిన ఈ ఆలయాలు రెండు దేశాల మధ్య వివాదంతో మరోసారి తెరపైకి వచ్చాయి.